అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు, అలాగే అధికారులకు ఆయన ఒక స్టేట్మెంట్ పాస్ చేసిండట. అంటే ఒక ఆర్డర్ కాపీ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. అది ఏంటంటే డిసెంబర్ 1వ తారీఖు నుండి డిసెంబర్ 9వ తారీఖు దాకా సెలబ్రేషన్స్ చేసుకోండి, అంటే ఉత్సవాలు. ఎందుకంటే 2023 డిసెంబర్ 9వ తారీఖు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఫస్ట్ టైం కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. దాదాపు 2014 నుండి 2023 వరకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్ మాత్రమే తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 2 సార్లు దాదాపు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు. సరే, కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, కేసీఆర్ స్కాములు కూడా చేసిండు. పెద్ద ఎత్తున కేసీఆర్ అవినీతికి కూడా పాల్పడ్డాడు. అంటే ఓన్లీ కేసీఆర్ అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, అవినీతి చేయలేదని మనం చెప్పనీకి లేదు. 100% అవినీతి జరిగింది బీఆర్ఎస్ పార్టీ హయాంలో. అది కేసీఆర్ చేసినా, కేటీఆర్ చేసినా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవరు చేసినా కూడా అది స్కామే. చాలా పెద్ద స్కామ్ జరిగింది. దాదాపు కేసీఆర్ 10 సంవత్సరాల పాలనలో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మన నెత్తి మీద పెట్టిపోయిండు. సరే, పబ్లిక్ కూడా కొంత ఆలోచన చేసిరు, కేసీఆర్ 10 సంవత్సరాల అధికారంలో ఉన్నాడు కదా, సో కొత్త వ్యక్తి అధికారంలోకి వస్తే బాగుంటది, రోజు కేసీఆర్ని చూసుకుంటూ వచ్చినాం కదా, దాదాపు 10 సంవత్సరాలు కేసీఆర్ని భరించినాం, ఇక కొత్త ప్రభుత్వం ఏదైనా అధికారంలోకి వస్తే బాగుంటదేమో, కొత్త వాళ్ళు వస్తే మరి కొత్త వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లుంటుందో చూద్దాం, కాబట్టి ఒకసారి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ కూడా చూద్దాం అనేటటువంటి ఆలోచనతోటి పబ్లిక్ ఎట్లనో అట్లా కాంగ్రెస్ ని ఓటేసి గెలిపించేటటువంటి కార్యక్రమం చేసిరు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బాగా వేసినారు, ఇప్పుడు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం మొత్తం కాంగ్రెస్దే కదా. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 1 ఇయర్ పాలన పూర్తయిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చే నెల పూర్తయిపోతుంది, ఇవాళ 25వ తారీఖు, ఇంకా కేవలం ఒక 6 రోజులు అయితే నవంబర్ పూర్తయిపోతుంది, డిసెంబర్ నెలకు వస్తారు. డిసెంబర్ 1వ తారీఖు నుండి డిసెంబర్ 9వ తారీఖు దాకా సెలబ్రేషన్స్ చేసుకోవాలన్నట, మొత్తం పండుగ. ఈ సెలబ్రేషన్స్ ఓన్లీ ఏది జిల్లాలలో మండలాలలో మాత్రమే కాదు, అన్ని జిల్లాలు, అన్ని మండలాలు, అన్ని నియోజకవర్గాలు, అన్ని గ్రామ పంచాయతీలు, అట్లనే గ్రామ పంచాయతీతో పాటు కొన్ని స్కూల్స్, ఇప్పుడు గవర్నమెంట్ పాఠశాలలు ఉంటాయి కదా, గవర్నమెంట్ పాఠశాలలో, గవర్నమెంట్ కాలేజీలలో కూడా సెలబ్రేషన్స్ చేసుకోవాలన్నట, పండగ వాతావరణం. ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళ నియోజకవర్గాలలో ఇప్పుడు మీటింగ్స్ పెట్టాలన్నట, భారీ బహిరంగ సభలు, ప్రతి మండలంలో వాళ్ళు చిన్న చిన్న మీటింగ్స్ పెట్టుకోవాలన్నట, ప్రతి విలేజ్ లో సర్పంచ్లు ఎక్స్ప్లెయిన్ చేయాలన్నట పబ్లిక్కి, ఇగో మేము ఇది చేసినాం, ఇది చేసినాం, కాంగ్రెస్ పార్టీ ఈ సంవత్సరం పరిపాలన అద్దపు తునుకైపోయింది, బంగారు తెలంగాణ అయిపోయింది, మొత్తం ఉద్యోగాలు ఇచ్చిర్రు, ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చిర్రు, 6 గ్యారెంటీలు కూడా అమలైపోయినాయి, రైతు బంధు ఇచ్చిర్రు, రుణమాఫీ ఇచ్చిర్రు, అన్ని ఇచ్చిర్రు అని చెప్పి ఇప్పుడు ప్రచారం చేసుకోవాలన్నట. ఏడా గ్రామ పంచాయతీలో సర్పంచ్ అందరూ ఇప్పుడు ప్రచారం చేసుకోవాలి. ఒకవేళ సర్పంచ్ ప్రచారం చేయలేకపోతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు ఉంటారు కదా, ప్రభుత్వ అధికారులు వాళ్ళ గవర్నమెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలట. ఇక మన ప్రభుత్వం వచ్చినాక ఇవి జరిగినాయి, ఇవి జరిగినాయి, ఇట్లా జరిగింది, అట్లా జరిగింది అని చెప్పి. తర్వాత స్కూల్లో కూడా ఇప్పుడు స్కూల్ ప్రభుత్వ పాఠశాలలు ఉంటాయి కదా, ప్రభుత్వ పాఠశాలలో కూడా 1వ తారీఖు నుండి 9వ తారీఖు దాకా ఒక పూట బళ్ళు పెట్టుకొని ఓన్లీ పొద్దున్న నుండి మధ్యాహ్నం దాకా క్లాసులు పెట్టుకొని మధ్యాహ్నం నుండి సాయంత్రం దాకా సెలబ్రేషన్స్, కల్చరల్ యాక్టివిటీస్, ఏది డ్యాన్సులు, ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్క్రిప్ట్లు ఉంటాయి కదా, ఇట్లా రేవంత్ రెడ్డి బెంచ్ మీద కూర్చుంటాడు, ఆర్డర్ ఆర్డర్ అని స్క్రిప్ట్స్ ఉంటాయి కదా, అసెంబ్లీలో స్క్రిప్ట్స్ చేసుకుంటా ఉంటారు, అసెంబ్లీ స్క్రిప్ట్స్ అని చెప్పి ఇంకోటి ఇంకోటి కొన్ని రాసుకుంటారు కదా, అట్లా స్క్రిప్ట్ చేసుకోవాలట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్లేస్లో స్కూల్స్లో ఉంటాయి కదా, టీచర్స్ డే, చిల్డ్రన్స్ డే మనం చూస్తాం కదా, సేమ్ అట్లా 9 రోజులు కల్చరల్ యాక్టివిటీస్, స్క్రిప్ట్స్ చేసుకోవాలి. లేదా స్కూల్లో సెలబ్రేషన్స్, స్కూల్లో, కాలేజ్లో కూడా సెలబ్రేషన్స్ అట, కాలేజ్లో ఫెస్టివల్స్ చేసుకోవాలట, ఏందో మరి ఇక ఉత్సవాలు చేసుకోవాలట. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు డిసెంబర్ 9వ తారీఖు భారీ బహిరంగ సభ పెట్టడానికి రెడీగా ఉన్నాడు. పెద్ద సభ పెట్టి రాహుల్ గాంధీని పిలిచి రాహుల్ గాంధీ తోటి మాట్లాడిస్తాడట. ఈ సంవత్సర పరిపాలన ఎట్లున్నది, ఏం కథ, ఏ వ్యవహారం ఎట్లున్నది, అసలు మొత్తం అద్దపు తునుకైపోయింది, బంగారు తెలంగాణ చేసేసినాం, ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చినాం అని చెప్పి రాహుల్ గాంధీని, సోనియా గాంధీని, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే, లేకపోతే కాంగ్రెస్ కి సంబంధించినటువంటి పెద్దలను పిలిచి మాట్లాడిస్తాడట. అందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ భారీ బహిరంగ సభకు అటెండ్ అయ్యి ప్రసంగం ఇస్తారు. ఈ సంవత్సరం పరిపాలన ఎట్లున్నది, మా వ్యవహారం ఎట్లున్నది అని చెప్పి ఒక భారీ బహిరంగ సభ, ఓ 1,00,000 2 లక్షల మందితో ఒక సభ పెట్టడానికి రెడీ ఉన్నారు. ఆ సభ కూడా మాక్సిమం ఎల్బీ స్టేడియంలోనో లేకపోతే ఆ సభ ఇక్కడ పరేడ్ గ్రౌండ్ దగ్గర పెట్టడానికి రెడీ ఉన్నారట. పెద్ద గ్రౌండ్, చాలా పెద్ద గ్రౌండ్ హైదరాబాద్లో ఒక సభ పెడదాం అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ఆలోచన. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఆయన ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయి అక్కడ రాహుల్ గాంధీని పిలవడానికి, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ తీసుకుని రాహుల్ గాంధీ ఇన్వైట్ చేయడానికి ఏడికి సభ పెడుతురు కదా డిసెంబర్ 9కి, సంవత్సరం పూర్తి అయిపోయేటటువంటి సభ అంటే ఉత్సవాలు, 1 year celebration. 1 year celebration లో రాహుల్ గాంధీని చీఫ్ గెస్ట్ లెక్క పిలిచి రాహుల్ గాంధీతో మాట్లాడిస్తారట. అసలు వాస్తవానికి రాహుల్ గాంధీ వస్తారా రాదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఒకవేళ రాహుల్ గాంధీ రాకపోతే మా పరిస్థితి ఏందనేటటువంటి డైనమాలో కూడా కాంగ్రెస్ నేతలు ఉన్నారు. సో ఈ అంశం పక్కన పెడితే మనము మన యూట్యూబ్ లో మనకు కమ్యూనిటీ పెట్టినాం. ఆ కమ్యూనిటీ ఒక సర్వే పెట్టినాం, ఒక సర్వే పోల్. ఆ పోల్లో పబ్లిక్ ఏం చెప్తారు అనేది ఒకసారి మీరు ఇది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. నేను పబ్లిక్ ఒపీనియన్ ఎట్లా తీసుకున్నట్టు ఒక సర్వే, ఈ సర్వే ఏం పెట్టినంటే రేవంత్ సంవత్సర పాలనపై సంబరాలు చేసుకోవాలని చెప్పి పబ్లిక్ అడిగినటువంటి ప్రశ్న. మరి రేవంత్ రెడ్డి సార్ మొత్తం భూకంపం బద్దలైపోయింది అంటున్నాడు, బంగారు తెలంగాణ అంటున్నాడు, తెలంగాణ పచ్చబడ్డది అంటున్నాడు. మరి నిజంగా సెలబ్రేషన్ చేసుకునేటటువంటి ఒక సీన్ ఉందా, నిజంగా చేసుకోవచ్చా, మంచిగానే ఉందా కాంగ్రెస్ పాలన అని చెప్పి పబ్లిక్ అడిగినటువంటి ప్రశ్నకు పబ్లిక్ రియాక్షన్ ఒకసారి మీరు చూడండి. సో పబ్లిక్ పెట్టినటువంటి కామెంట్స్ చూసుకొని మనం పెట్టినటువంటి పోల్కి హైడ్రా పేరుతో మిడిల్ క్లాస్ వాళ్ళు తెలియక కొనుక్కున్న హౌస్ ని డిమాలిష్ చేశారు, అంటే కూలగొట్టిర్రు, కానీ ఒక్క మినిస్టర్ పెట్టినటువంటి కబ్జాని కూడా రికవరీ చేయలేదు అని చెప్పి పబ్లిక్ పెడుతున్నటువంటి కామెంట్. పేద ప్రజల నోట్లో మన్ను పోసిరు కానీ చాలా మంది బడా బడా నేతలు కబ్జాలు పెట్టినటువంటి ఆ భూములకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని బయటికి తీయలేదని చెప్పి చాలా మంది తిట్టిర్రు, ఎవరిది వారు మాట్లాడి దరిద్రం అంటారు, కొంచెం అది ఉందా ఇది ఉందా అనేటటువంటి అవి మాట్లాడేటటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఇక చాలా ఉన్నాయి, ఈ అన్ని బూతులు ఉన్నాయి, కొన్ని అవి మనం మాట్లాడలేము, వివరించలేము. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారిని ఆ విధంగా కోపంతో తిడుతా ఉన్నారు public. 2-3 options are same, it's joke time, చెత్త సీఎం, తప్పు లేదు అని చెప్పి పెడుతున్నటువంటి అంశం. ఒకసారి ఇగో రేవంత్ సంవత్సరం పాలనపై సంబరాలు చేసుకోవాలా? నేనైతే నెగిటివ్ ఎందుకు పెట్టాలి, పాజిటివ్ పెడతా. చేసుకోవాలి అనుకుంటున్నా, చేసుకోవాలి అని పెట్టినా. చేసుకోవాలి 24%, 24% మంది జనం చేసుకోవాలంటున్నారు. అవసరం లేదు అని చెప్పి 32% జనం, నవ్వొస్తుంది 41% జనం అంటున్నారు. 41% మాకు నవ్వు వస్తుంది వింటుంటే అని చెప్తున్నారు పబ్లిక్. కిందేమో మేము చెప్పలేమని 3% జనాలు అంటున్నారు. పబ్లిక్ 3% మేము చెప్పలేము, మా వల్ల కాదు, మరి వాళ్ళ సంబరాలు వాళ్ళకే తెలియాలి, మాకు తెలియదు. మరి ఎందుకు సంబరాలు చేసుకుంటారో ఏమో, మరి ఏం చేసేటని సంబరాలు చేసుకుంటారో మాకు తెలియనటువంటి పరిస్థితి ఉందని చెప్పి పబ్లిక్ చెప్తున్నటువంటి మాట. ఎందుకు సెలబ్రేషన్, ఎందుకు సెలబ్రేషన్, ఎందుకు సెలబ్రేషన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు ఏం జరిగిందని సెలబ్రేషన్ చేసుకుంటారు? పబ్లిక్ కూడా అర్థం కావాలి. పబ్లిక్ ఎంతసేపు అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, ఏమైపోయినాయి? 2500 రూపాయలు ఇచ్చిరా మహిళలకు? ఇస్తా అని చెప్పారు కదా, ఎప్పుడు ఇస్తారు? ఇంకెప్పుడు ఇస్తారు? 4 సంవత్సరాలు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ మొన్న ఏం చెప్తున్నాడు? మేము వాస్తవానికి పరిపాలన చేసి 11 నెలలు 12 నెలలు అవుతుంది, సంవత్సరం పూర్తయినా కూడా మేము క్యాబినెట్ పోయి చక్కగా పరిపాలన చేసి 4 నెలలే, మాకు పార్లమెంట్ ఎలక్షన్ 3 నెలలు అడ్డొచ్చినాయి. మేము కొత్త సంవత్సరం కాబట్టి డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన మార్చి ఏప్రిల్ దాకా మేము మొత్తం సదురుకునుడు అయింది, గట్టిగా సదురుకోలేకపోయినాం, సదురుకున్నాక రంగంలోకి దిగినామని చెప్పి సాకులు చెప్తున్నాడు. మేము పార్లమెంట్ ఎన్నికలలో మేము చక్కగా పని చేయలేకపోయినాం, మాకు పార్లమెంట్ ఎన్నికలు అడ్డొచ్చినాయి, కొత్త సంసారం ఇల్లు చదువుకోనికి టైం పట్టింది, ఇవన్నీ చెప్తున్నాడు. ఇవన్నీ చెప్పి ఒక 6 నెలలు తీసేసిండు. 6 నెలలు తీసేసి 4 నెలలు ముందటేసుకున్నాడు. 6 నెలలు తీసేసి 4 నెలలు ముందటేసుకుని 4 నెలలే పని చేసినాం, 4 నెలలలో అన్ని చేయలేకపోయినాం, ఇంకా 4 సంవత్సరాలు ఉంది కదా చేస్తాం. ఈ 4 సంవత్సరాలలో కూడా ఎన్నికలు ఉంటాయి. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తాయి. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మేము పని చేయలేకపోయినా ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి మేము 6 గ్యారెంటీలు చేయలేకపోయినామని మళ్ళీ చెప్తాడు. మళ్ళీ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తాయి, జిహెచ్ఎంసీలో మేము పని చేయలేకపోయినాం, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ షెడ్యూల్ వచ్చింది, అక్కడ మాకు కొంత పని చేయలేకపోయినాం, జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎలక్షన్ కోడ్ నిబంధనలు వచ్చినాయి, ఇక మేము చేయలేకపోయినాం, అందుకే తర్వాత చేస్తామని చెప్తారు. మళ్ళీ ఎమ్మెల్సీ వస్తుంది, ఎమ్మెల్సీలో కూడా గట్టిగా చెప్తాడు, 2 నెలలు వచ్చినాయి, 3 నెలల టైం వచ్చింది, మేము చేయలేకపోయినాం, ఎన్నికలు అడ్డు వచ్చినాయి. ఏమడ్డు వస్తాయి? 124 రోజులు కదా. మీరు ఒకవేళ 4 నెలల పరిపాలన చేసినప్పుడు 100 రోజులలో 6 గ్యారెంటీలు అమలు చేసేటటువంటి మీరు మరి 4 నెలలు అంటే 124 రోజులు వచ్చినాయి కదా, ఏం చేసిర్రు? ఏం చేయలేకపోయారు? ఎందుకు? మనిషికి ఒక మాట మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఒక మాట, మంత్రులు ఒక మాట, ఎమ్మెల్యేలు ఒక మాట, ఎంపీలు ఒక మాట, ఎమ్మెల్సీలు ఒక మాట. రుణమాఫీ అయిందని ఒక ఆయన చెప్తాడు, మొత్తం కాలేదని ఒక ఆయన చెప్తాడు, ఆగస్టు 15కే మొత్తం తీర్చిదిద్దేసిన ఒక ఆయన చెప్తాడు, ఒక ఆయన 17,000 కోట్లు అంటాడు, ఒక ఆయన 18,000 కోట్లు అంటాడు, ఒక ఆయన 16,000 కోట్ల చిల్లర అంటాడు. ఏం మాట్లాడుతున్నారు? ఏమైనా క్లారిటీ ఉందా? క్లారిటీతోనే మాట్లాడుతున్నా? కాంగ్రెస్ పాలనకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి క్లారిటీ లేక పబ్లిక్ ఒక క్లారిటీతో ఉన్నారు. నవ్వొస్తుంది అంటున్నారు. ఇది చూస్తూ ఉంటే, సర్వే చూస్తూ ఉంటే నవ్వొస్తుంది, అసలు ఏం మాట్లాడుతున్నారో ప్రభుత్వానికి అని అర్థమవుతుందా అని చెప్పి పబ్లిక్ చెప్తున్నటువంటి వర్షన్.
పబ్లిక్ పోల్ చూస్తేనే అర్థమవుతుంది వీళ్ళ వ్యవహారం, వీళ్ళ కథ ఎట్లున్నది అనేది పబ్లిక్ పోల్ చూస్తేనే అర్థమైపోతుంది. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం. చాలా మంది జనాలు నవ్వుకుంటారు, ఎందుకు ఈ సెలబ్రేషన్, దేనికి ఈ పండగ, ఎందుకు ఈ కథ ఎందుకు అని చెప్పి చాలా మంది జనాలు ఇక నవ్వొస్తా ఉంది వీళ్ళ వ్యవహారం చూస్తూ ఉంటే. అన్ని నియోజకవర్గాలలో మీటింగ్స్ పెట్టుకొని, అన్ని నియోజకవర్గాల్లో బాంబులు పేల్చుకోరి, స్వీట్లు పంచుకోర్రి. ఏం చేసినా స్వీట్లు పంచుకోవాలి? సంవత్సర పరిపాలనలో మీరు చేసిన కార్యక్రమం ఏంది? మీరు ఏం అభివృద్ధి కార్యక్రమం చేసిరని చెప్పి ఇప్పటిదాకా మీరు చేసుకుని సెలబ్రేషన్ చేసుకుంటారు? సో చూద్దాం ఏం జరగబోతుంది.